Hello everyone, welcome back to S A Entertainments. ఈరోజు మేము విజేతళపతి మూవీ చూడడానికి Poland లో ఒక థియేటర్కి మల్టీకినోకి వచ్చేసామండి. సో మా ఇంటి నుంచి వన్ అవర్ జర్నీ చేసి బస్ దిగి మేము లిఫ్ట్ ఎక్కేసి ఈ బ్రిడ్జ్ని క్రాస్ చేసి మళ్ళీ లిఫ్ట్లో దిగేసి వెళ్తున్నామండి. సో అది బస్ స్టాప్ అనమాట. ఆ బస్ స్టాప్ నుంచి ఇటు సైడ్ వచ్చేయాలి. అదే సెరెనాడా మాల్ మీకు కనబడుతుంది చూడండి, ఆ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. సో అది సెరెనాడా మాల్ అనమాట. సో దాని వెనకాలే multi kino అనేది థియేటర్ అనమాట. సో దాని దగ్గరికి అక్కడికి వెళ్దాం రండి, ఎలా ఉందో చూపిస్తాను. ఇలాంటి స్కూటర్స్ ఉంటాయండి, మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. దానికి డ్రైవింగ్ లైసెన్స్ అలాంటివి ఏమీ అవసరం లేదు. సో ఇప్పుడు లిఫ్ట్లో ఎక్కి కిందకి దిగాం చూడండి. ఇది బ్రిడ్జ్ అనమాట వ్యూ. దిగిన తర్వాత మనకి ఈ విధంగా ఉంది. సో ఇది రిటర్న్ వెళ్ళడానికి వచ్చే బస్ స్టాప్ అనమాట. సో అదే అండి సెరెనాడో మాల్. సో మనం ఆ విధంగా వెళ్ళిపోవడమే. చూడండి, చాలా పెద్దగా ఉంది. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుందండి. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది వన్ సైడ్ ఎంట్రన్స్, వేరే సైడ్ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు మాల్ లోపలికి వచ్చేసి మేము సెకండ్ ఫ్లోర్లో ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట. సో దానికి మళ్ళీ లిఫ్ట్ ఎక్కేసి సెకండ్ కోర్టుకి వెళ్ళేసి అక్కడ మేము ఒక టోర్టిల్లా విత్ తందూరి అనేది ఆర్డర్ చేసామండి. ఆర్డర్ చేసి తిన్నాము. ఇది ఫుడ్ కోర్ట్ అనమాట. చాలా బాగుంది కదండి. సో ఇప్పుడు మల్టీ కినోకి మళ్ళీ వచ్చేసామన్నమాట. మనకి డైరెక్ట్గా మాల్ నుంచి మనం వెళ్ళిపోవచ్చండి, ఈవెన్ బయటకు వచ్చి కూడా రావచ్చు. సో మేము బయటకు వచ్చి వచ్చాము. సో ఇది మాల్ అనమాట, multi kino. సో అందరూ మన తెలుగు వాళ్ళు అలాగే తమిళ వాళ్ళు కనబడుతున్నారు చూడండి. చూసారు కదా, ఇది మాల్లో ఫుడ్ కోర్ట్ అనమాట. సో ఫస్ట్ ఇక్కడ ఇండియా లాగా మధ్యలో బ్రేక్ ఇస్తారు కానీ ఎక్కువసేపు ఇవ్వరండి. సో జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఇస్తారు. బట్ జనరల్గా అయితే ఇక్కడ ఫుడ్ తినేసి, అంటే ఫుడ్ అన్నీ పట్టేసుకొని వెళ్ళిపోయి కూర్చొని ఇంకా ఇంటర్వెల్ అలాంటివి ఉండవండి. సో డైరెక్ట్గా cinema చూసి బయటకు వచ్చేయడమే. సో ఇక్కడ బొమ్మలు కూడా అమ్ముతున్నారండి కిడ్స్ కోసం.
సో నేనైతే నాయిస్ రిడక్షన్ ఇచ్చానండి, ఎందుకంటే చాలా గోలగా ఉంది కదా, ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. సో ఇక్కడ మేము పాప్కార్న్ అలాగే ఒక కోక్ అనేది కొనుక్కొని తీసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇది లార్జ్ అండ్ డైట్ కోక్ అనమాట, not sugar coke. So అక్కడ వెనకాల చూడండి, చక్కగా పాప్కార్న్ రెడీగా హాట్గా తయారవుతుంది. అలాగే ఇక్కడే మిషన్స్ ఉన్నాయి, ఇది రీఫిల్ కూడా చేసుకోవచ్చు అనుకుంటున్నానండి నేను, అంటే ఇంకా ట్రై చేయలేదు. సో ఇప్పుడు మాల్లో అయితే స్కాన్ చేసేసి పంపించేశారండి. నెంబర్ సిక్స్ అనమాట థియేటర్. సో చూడండి, థియేటర్ అయితే చాలా నీట్గా అలాగే చాలా పెద్దగా ఉందండి. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉండే హాల్. సో ఇది వెనకాల చూసారు కదండి, ఇది థియేటర్. స్క్రీన్ కూడా చాలా బాగుందండి. సో ఆల్మోస్ట్ ఎక్కువ మంది అయితే రాలేదు, ముందు ఫోర్ రోస్ మాత్రం ఖాళీగానే ఉన్నాయండి. సో తర్వాత బ్రేక్ ఇచ్చారు మాకు, అంటే మధ్యలో. సో ఈ విధంగా ఇంత టైం వెళ్ళి వచ్చేయాలి, వెంటనే స్టార్ట్ అయిపోతుందండి. సో ఇది ఈ విధంగా ఉన్నారు జనాలు. సో మేము బ్రేక్ తీసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకొక టూ మినిట్స్ లోపల వచ్చేసాం అన్నమాట.
సో ఈ విధంగా ఉంది. ఇప్పుడు చూడండి స్క్రీన్ అది కూడా మా నేను కూర్చునే ఐ రోలో కూర్చుంటే ఈ విధంగా కనబడుతుందండి. ఇది యాడ్స్ అన్నమాట. తర్వాత ఫైనల్గా మూవీ అయిపోయిన తర్వాత అందరూ బయటకు వచ్చేసాం. సో మీకు కానీ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, subscribe to my channel. Thank you for watching.
Please subscribe చేసుకోండి.